అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈనాటి వాక్య భాగము నిర్గమకాండము 25వ అధ్యాయము 22వ వచనంలోని భాగము. మీకు ఆజ్ఞాపించు సమస్తమును నీకు తెలియచెప్పెదను. దేవుడు మోషేతో మాట్లాడుతూ నీకిచ్చిన ఆజ్ఞల భావాన్ని నేను తెలియచేస్తాను. ఆజ్ఞలలో ఏముంది? చాలా సందర్భాల్లో వాక్యాన్ని చదువుతాం మనం. ఆ వాక్యంలో ఏముంది అనేది మనం గ్రహించలేకపోతాం చాలా సందర్భాల్లో. కనుక ఆ వాక్యములో ఉన్న అర్థాన్ని, వాక్యములో ఉన్న భావాన్ని, వాక్యములో నిక్షిప్తమైన మర్మాన్ని తెలియచేసేది పరిశుద్ధాత్మ దేవుడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. వాక్యాన్ని చదువుతున్నావు, వాక్యాన్ని వింటున్నావు, దాని లోతైన మర్మము నువ్వు గ్రహించగలుగుతున్నావా? అది మన జ్ఞానానికి అందదు, మన తెలివికి అందదు. అది కేవలము దేవుడే తన కృప చొప్పున మనకు బయలుపరిస్తేనే కానీ మనం అర్థం చేసుకోలేని పరిస్థితి మనకున్నదని ఈ వాక్యం ద్వారా తెలియచేయబడుతుంది. దేవుడు అంటాడు, నీకేదైతే బోధించానో, ఈ ఆజ్ఞలు అయితే ఇచ్చానో వాటి భావాన్ని సమస్తము నీకు తెలియచేస్తానని ఒక వాగ్దానాన్ని మోషేకు తెలియచేస్తూ ఉన్నాడు దేవుడు. మోషే, మోషే, నీవు తుమ్మకర్రతో ఒక మందసం చేయి. ఆ మందసంలో నేను నీకిచ్చే శాసనాలను ఉంచు. ఆ శాసనాలు లేదా ఆజ్ఞల యొక్క భావాన్ని నేను నీకు తెలియచేస్తాను అని మోషేతో దేవుడు మాట్లాడుతూ తెలియచేసిన ఆ భావము ఈరోజు మనం గుర్తిస్తూ ఉన్నాం. మన హృదయమే ఒక మందసం. ఆ హృదయంలో దేవుని యొక్క ఆజ్ఞలు, దేవుని వాక్యాన్ని మనం భద్రం చేసుకోవాలి. అందుకనే దావీదు అంటాడు, నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యమును భద్రం చేసుకున్నాను. ఎప్పుడైతే వాక్యము మన హృదయంలో భద్రం చేయబడుతుందో, ఆ వాక్యములోని భావము దేవుడు మనకు బయలుపరిచినప్పుడు ఆ వాక్యము ద్వారా దేవుని యొక్క కృపలను, దేవుని యొక్క లోతైన ఆ అనుభవాలను మనము గ్రహించడానికి అవకాశం కలుగుతుందనే సత్యాన్ని మనం గుర్తించగలుగుతున్నాం. నీ హృదయంలో ఉన్న ఆ వాక్యము, ఆ లోతైన భావాన్ని నేను నీకు తెలియచేస్తాను. అదే ఈనాటి ఈ యొక్క ఆ వాగ్దానం.
మీకాజ్ఞాపించు సమస్తమును నీకు తెలియచెప్పెదను. దేవుని యొక్క కృప ఎంత గొప్పగా ఉందో ఈ మాటల ద్వారా మనం గ్రహించగలుగుతున్నాం. కనుక దేవుని సన్నిధిలో మనము వాక్యాన్ని ధ్యానించినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు దాన్ని బయలుపరిచితేనే కానీ ఆ వాక్యం యొక్క భావాన్ని మనం గుర్తించలేము. ఈరోజు ఆ వాగ్దానాన్ని నీకు నాకు తెలియచేస్తున్నాడు. తప్పక నేను నీకు ఆ భావాన్ని, ఆ గ్రహించే శక్తిని ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అటువంటి కృప దేవుని వాక్యము కొరకు, దేవుని సత్యము కొరకు, లోతైన మర్మము కొరకు ఎదురు చూసే ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించాలని కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.